శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. కుజగ్రహ రాశి మార్పు పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా నలభై ఐదు రోజుల పాటుగా ఈ యొక్క శుక్రగ్రహం తులారాశిలో స్థితి పొందబోవటం వల్ల ఏ రాశికి ఏ విధమైన ఫలితాలు ఇస్తారు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. ముఖ్యంగా ఫలితాలు చూడబోయే ముందు అసలు కుజగ్రహ కారకత్వం ఏంటయ్యానంటే, కుజుడు శక్తికి కారకుడు, దూకుడికి కారకుడు, పరాక్రమానికి కారకుడు, యంగర్ సిబ్లింగ్స్ అంటే చిన్న తోబుట్టులకి కారకుడు, అంటే సోదరులకి కారకత్వం వహిస్తూ ఉంటారు. అది దక్షిణ దిక్కు కూడా ప్రాతినిధ్యం వహిస్తారు. రంగులలో ఎరుపు రంగు, సో అదేవిధంగా యంత్రాలు, ఖర్చు పెట్టే స్వభావాన్ని కూడా కలిగి ఉన్నటువంటి గ్రహము ఈ యొక్క కుజగ్రహము. ఇలాంటి శక్తి, దూకుడు, పరాక్రమానికి సంబంధించిన అగ్నితత్వ గ్రహమైనటువంటి యొక్క కుజుడు ఎక్కడ స్థితి పొందబోతున్నారు అంటే తులారాశిలో. తులారాశి అనేది వాయుతత్వ రాశి. ఒక అగ్నికి వాయువు తోడైతే ఎలా ఉంటుంది? సో బ్లో. సో కాబట్టి అందుకనే ఈ నలభై ఐదు రోజుల పాటుగా ఏ విధంగా ఉండబోతున్నాయో ఫలితాలు చూద్దామండి. మీన రాశి వారికి కుజగ్రహ రాశి మార్పుతోటి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. మీనరాశికి అధిపతి గురుగ్రహం. మీన రాశి వారికి సాడే సాతి అంటే ఏలినాటి శని ఆల్మోస్ట్ మూడు సంవత్సరాలు అయిందని స్టార్ట్ అయ్యి ఇంకా ఉంటుంది. సో సెకండ్ ఫేజ్లో ఉన్నారు. అంటే కుంభరాశిలో శని ఉన్నప్పుడు ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ ఒక ఫేస్ అయిపోయింది. సో ఆల్రెడీ ఒక ఫోర్ మంత్స్ అయింది మీ రాశిలోకి వచ్చి. సో సెకండ్ ఫేజ్లో ఉన్నారు, శని వక్రీకరించి ఉన్నారు. మరి మీనరాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి అంటే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. వీరందరికీ కూడా ఈ యొక్క కుజ గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దామండి. మీనరాశి మరియు మీన లగ్నం వారికి ద్వితీయ నవాధిపతి కుజుడు, యోగకారకుడు, విలువనిచ్చే గ్రహమే. మీనరాశికి అధిపతి గురుడు, ఈ యొక్క కుజుడు మిత్రులే, మిత్రవర్గమే. ఈ యొక్క కుజగ్రహము కన్యారాశిని వదిలి ఎనిమిదవ స్థానంలో ఈ యొక్క తులారాశిలో స్థితి పొందబోతున్నారు. ఎనిమిదవ స్థానం మంచిదా అంటే కాదు. ఏ రాశిలో అయినా సరే, ఏ రాశి చక్రంలో అయినా సరే, ఎవరి చక్రంలో అయినా సరే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు అంత మంచివి కావు. నెగిటివ్ కాస్త ఎక్కువ, పాజిటివ్ తక్కువగా ఉంటుంది. అష్టం ఉంటే ఆయుస్థానం, సడన్ గా జరిగే చెడు మంచి విషయాలు ఇలాంటివి ఉంటాయండి. అంటే మంచి అన్నప్పుడు పాజిటివ్ గ్రహ దృష్టి ఉండి ఇట్లాంటి కొన్ని ఉన్నప్పుడు సో మంచిగా ఉంటుంది. అధికంగా సో కొద్దిగా నెగిటివ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎయిత్ అంటేనే సడన్ అనమాట. సో బాగా డీప్గా రీసెర్చ్ చేయటం ఇట్లాంటివన్నీ. ఇది ఎయిత్ హౌస్ అనేది అనాలిసిస్ బాగా చేసేవారికి, రీసెర్చ్ చేసేవారికి మాత్రం బాగుంటుందండి, ఇట్లాంటి వారికి బాగుంటుంది. సరే, కుజుడు ఎనిమిదో స్థానంలో ఉన్నాడు కదా. ప్రతి గ్రహం లాగానే కుజుడికి కూడా ఏడవ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు అంటే నాలుగవ దృష్టి చేత చూస్తూ ఉంటారు, అష్టమ దృష్టి చేత కూడా స్థానాన్ని వీక్షిస్తారు. అంటే కుజుడు ఎనిమిదవ స్థానంలో నుండి నాలుగవ దృష్టి చేత, ఏడవ దృష్టి చేత, ఎనిమిదవ దృష్టి చేత చూస్తూ ఉంటారు కదా. పదకొండవ స్థానం మీ యొక్క రెండవ స్థానం, మూడవ స్థానం యాక్టివేట్ కాబడుతున్నాయి. సో అంటే తొమ్మిది, ఎనిమిది, పదకొండు, రెండు, మూడు స్థానాల యొక్క ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఏది ఏమైనా మీన రాశి వారికి కాస్త అనూహ్యమైన మార్పులు, సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంటుందండి. ఏది ఉన్నా కూడా మీ ఆదాయానికి అయితే లోటు ఉండదు. ఎందుకంటే ఆ ఇంటి ఓనర్ యొక్క అష్టమంలో ఉన్నా కూడా రెండవ స్థానాన్ని చూసుకుంటూ ఉంటున్నారు కాబట్టి ఏదో ఒక రకంగా మీకు డబ్బులు అయితే సమయానికి ఎంత కష్టంగా ఉన్నా అందుకుంటాయి అని చెప్పవచ్చు. ఖర్చులు ఉన్నా సరే సో డబ్బులు మాత్రం అందుకుంటారు. కాకపోతే ద్వితీయం అంటే వాక్కు స్థానం, అష్టమం అంటే షడన్, షడన్గా అనే మాటలు కుజుడు ధారాళం కదా. ద్వితీయం అంటే వాక్కు, తృతీయం అంటే వాగ్దాటి. రెండిటి మీద దృష్టి పెడుతున్నాడు, మూడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. అంటే వాగ్దాటితో కనుక ఏది పడితే అది అనేస్తే ఏమవుతుంది, సంబంధాలు డిస్కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సంబంధ బాంధవ్యాలు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. సహజంగా ఏంటంటే సొసైటీలో ఎక్కువగా ఏదైనా ఎమర్జెన్సీలో మనకు బాగా కష్టతరం పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఆపన్నహస్తం అందిస్తారో అలాంటి వారిని, అదేవిధంగా వారి యొక్క మాటలతో మనసును బాగా హర్ట్ చేస్తారో అలాంటి వారిని, ఈ రెండు రకాల పీపుల్ని గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు ఈ నలభై ఐదు రోజుల పాటు కుజ దృష్టి ఉంది కదా, ఇలాంటప్పుడు ఏంటి మనం ఏదో అనేస్తాం అనుకోండి, సో ముందు చేసిన మంచి అంతా పోతుంది, రిలేషన్షిప్ అనేది సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి సో జాగ్రత్త. మరి ఎవరితో జాగ్రత్తగా ఉండాలి? కుటుంబ సభ్యులతో, అదేవిధంగా మీ యొక్క నైబర్స్, కొలీగ్స్ మరియు మీ యొక్క సిబ్లింగ్స్, తోబుట్టువులు ఉంటారు కదా, సో వారితో కూడా కొంచెం మాట పట్టింపులు లేకుండా, వాదోపవాదాలు చేయకుండా, డిబేట్ అనవసరంగా సంబంధం లేని విషయాలు ఎందుకు ఎంటర్ కావాల్సిన అవసరమే లేకుండా కామ్గా ఉంటే చాలండి. సో భగవంతుడు మనకు రెండు చెవులు ఇచ్చాడు, ఒక నోరు ఇచ్చాడు. రెండు రెట్లు వింటే ఒక రెట్టు మాత్రమే మనం మాట్లాడగలగాలి అని చెప్తూ ఉంటారు. So better to avoid unnecessary conversation చేస్తే బాగుంటుంది. ప్రయాణాలు అధికంగా చేసే అవకాశం ఉంటుంది, జర్నీస్ చేస్తారు. అదేవిధంగా ఏలినాటి శని మీకు జరుగుతూ ఉంది కదా, ఆ ఒత్తిడి కూడా ఉంటుంది. సో మూడవ స్థానం మీద శని దృష్టి ఉంటుంది, కుజుడు చూస్తూ ఉంటారు. మూడవ స్థానం మీద శని కుజ దృష్టి ఉన్నప్పుడు ఏమవుతుంది, అగ్రిమెంట్స్లో మీరు చేసేటువంటి అగ్రిమెంట్లలో జాగ్రత్తగా చూసి సంతకం పెట్టాలి. కొన్ని అగ్రిమెంట్లు ఏదైనా మధ్యలో విరమించుకునే అవకాశాలు ఉంటాయి. ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోగలిగితే మాత్రం డెఫినెట్గా ఫలితం ఉంటుందండి. రాహు అనే గ్రహము పన్నెండవ స్థానంలో ఉండి అష్టమంలో కుజుడు ఉన్నాడు. సో కోణస్థితిలో ఉన్నారు కాబట్టి సో ఏదైనా ర్యాష్ డ్రైవింగ్ కానీ గొడవలు పడడం వల్ల పోలీస్ కేసుల్లో కూడా ఎంటర్ అయ్యే సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయండి. సో పన్నెండులో రాహు, అష్టమంలో కుజుడు కాబట్టి it's not so good combination. కానీ by the grace of God గురుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి సో కొంత సేఫ్టీ అనేది కొంచెం కనపడుతుంది. ఇవన్నీ భయపడాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. సహజంగా గోచారం అంటే thirty to forty percent maximum. మిగిలిన తక్కిన ఫలితాలన్నీ డిపెండ్ అయ్యేది మీ యొక్క వ్యక్తిగత జాతకం మీద. మీ యొక్క లగ్నం ఏంటో మాకు తెలియదు, లగ్నాధిపతి బలం ఏ విధంగా ఉంది, జరుగుతున్న దశలేంటి, అంతర్దశలేంటి, ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత ఆ గ్రహచక్రం మీద కనుక ఈ యొక్క గోచార గ్రహాల యొక్క స్థితి వేసుకోగలిగితే డెఫినెట్గా మీకు సో మంచి ఫలితం ఉంటుందండి. అదేవిధంగా తృతీయ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు, ముఖ్యంగా నేబర్స్ మీ యొక్క సిబ్లింగ్స్తో సో గొడవలు లేకుండా చూసుకోగలిగితే బాగుంటుంది. సో ఏది ఏమైనా కూడా సో గోచారంలో ఫలితాలు జరుగుతూ పోతూ ఉంటాయి. ఇప్పుడు నెగిటివ్ ఉందనుకోండి, వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న దశలు, అంతర్దశలు ఇవన్నీ కూడా బలంగా ఉంటే ఇంత ఇంపాక్ట్ చూపించదు. సో జాతకంలో కూడా నెగిటివ్గా ఉండి జరుగుతున్న టైము ఇప్పుడు నెగిటివ్ ఉందనుకోండి, అధమ ఫలితం ఎక్కువగా నెగిటివ్ ఉంటుంది. సో ఇట్లా మనము చెక్ చేసుకోవాలి. మరి ఏంటయ్యా అంటే హ్యాపీగా లైఫ్ హ్యాపీగా ఉండాలంటే ప్రతిసారి మనం చెప్పుకుంటూ ఉంటున్నాం. సో అన్నిట్లో అన్ని విషయాల యందు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటే హ్యాపీగా ఉండగలుగుతుంది. ఎందుకంటే we are living in the society. ఐదు ఎలిమెంట్స్ ఏంటయ్యా అంటే H R M S C. H for health, health is wealth. ఎల్నార్షన్లో ఉన్నారు, రాహు పన్నెండులో ఉన్నారు. గ్యాడ్జెట్స్ తగ్గించండి, త్వరగా పడుకోవటము, టైట్నెస్ అవుతారు, స్లీప్ తక్కువ ఉంటుంది. సో అట్లీస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నిద్ర ఉండటమే కావచ్చు. ఫుడ్ హ్యాబిట్స్ ఏదైనా సరిగా లేకపోతే మార్చుకోవడం, జంక్ ఫుడ్ ఉంటే అవాయిడ్, ఏదో ఒక గోల్ పెట్టుకోండి. Are for relationship, సంబంధ బాంధవ్యాలు చాలా ముఖ్యం. మీ నేబర్స్తో కానీ, కొలీగ్స్తో కానీ, మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ డీల్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా చూసుకోవటం. ఈ యొక్క అంటే ఎవరితోనైతే సరిగా లేదు, ఇప్పుడు మనకు సిబ్లింగ్స్తో కుటుంబ సభ్యులు సరిగా ఉండకపోవచ్చు అనుకున్నాం కదా. సో ప్రతి వారు కూడా నెగిటివ్ టు పదిలో ఒక ఏడు ఎనిమిది ఉంటే రెండు పాజిటివ్ ఉంటాయి. So think positive about them. So అప్పుడు ఏమవుతుంది, నెగిటివ్ కొంచెం కొంచెం తగ్గుతుంది. ఎక్కువగా ఒక వ్యక్తి గురించి నెగిటివ్ ఆలోచిస్తుంటే ఆ వ్యక్తి మనకి ఏదో తారసపడ్డాడు అనుకోండి, వారి భారం అంతా మోస్తూ ఉంటాం, అవన్నీ గతం గుర్తుకొస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మైండ్లో నుంచి వారి భారాన్ని తగ్గించుకున్నారనుకోండి, పాజిటివ్గా ఆలోచించి మెల్లిమెల్లిగా రిలాక్స్ అవుతారు. మీ పనుల మీద మీరు దృష్టి పెట్టచ్చు, ఎనర్జీ వేస్ట్ కాకుండా ఉంటుంది, డిప్లీట్ కాకుండా ఉంటుంది. ఎం ఎం ఫర్ మనీ, ధనం చాలా ముఖ్యం. అష్టంలో ఉండి ద్వితీయాన్ని చూస్తూ ఉన్నాడు, డబ్బులు వృధాగా ఖర్చు అవుతున్నాయి అనుకోండి, చెక్ చేసుకోండి. ఈ వృధా యోగము ఖర్చు యోగము ఉన్నప్పుడు దాన్ని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకోండి, ఏదైనా ఇన్వెస్ట్ చేసుకోండి. ఏదైనా కొంత gold, flat plot whatever maybe ఇట్లాంటి సిచ్యువేషన్స్ మనం చేసుకుంటూ ఉంటే కనుక డెఫినెట్గా బాగుంటుందని చెప్పాలండి. So S for spirituality, so ఆధ్యాత్మిక సాధన, ఒక పది నిమిషాలు మెడిటేషన్, ఒక పది నిమిషాలు ఇది ఒక బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవటం కావచ్చు. Doing one task at a time, ఒక సమయంలో ఒకటే పని చేయడం. మల్టిపుల్ టాస్క్ చేయడం వల్ల ఎనర్జీ స్కాటర్ అయిపోయి ఏది సరిగా ఫలితం రాదు. సో అట్లా చేసుకోవటం, ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్గా ఉండటం, ఎప్పుడు కూడా లెర్నింగ్ అంటే ఎర్నింగ్ స్టార్ట్ విత్ లెర్నింగ్ కాబట్టి లెర్నింగ్ మోడ్లో ఉంటే బాగుంటుంది. సి ఫర్ కెరీర్, కెరీర్లో గోల్స్ పెట్టుకోవటం. సో మనం ఈ year two thousand twenty five సెప్టెంబర్లో ఉన్నాం, ట్వంటీ సిక్స్ జనవరికి అంతా నేను ఈ స్థాయిలో ఉండాలంటే ఏం నేర్చుకోవాలి, సో నేను ఏం మార్చుకుంటే బాగుంటుంది, అది పర్సనాలిటీ డెవలప్మెంటా, కోర్సెస్ డెవలప్ చేసుకోవడమా, కమ్యూనికేషనా, వోకలా, వర్బలా, విజువలా, whatever it may be అండి. Focus on your self. అప్పుడేమో ఇట్లా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క గోల్ పెట్టుకోగలిగితే మాత్రం డెఫినెట్గా హ్యాపీగా ఉంటుంది. రెమెడీస్ పరంగా చూసుకున్నట్టు కుజుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి సో ఫాదర్ హెల్త్ విషయంలో కూడా కొంత స్ట్రెస్ గురయ్యే అవకాశం ఉంటుంది. రెండవది ప్రయాణంలో జాగ్రత్త అని చెప్పుకున్నాము. కుజుడికి అంటే సంబంధించిన ధాన్యం ఏంటి, సింపుల్గా ఎర్రకందులు, రెడ్ కలర్ క్లాత్లో కట్టేసి దాన మంత్రంతో దక్షిణతో కూడుకుని బ్రాహ్మణుడికి ఇవ్వటము, అదేవిధంగా సో నిజంగా నీడీగా ఉన్నవారికి, ఎమర్జెన్సీలో ఉన్నవారికి బ్లడ్ డొనేట్ కూడా చేయొచ్చు. సో మీరు గుడికి వెళ్ళినప్పుడు ఆరతి కర్పూరం మనకు క్యాంఫర్ ఇవ్వటము, రెడ్ కలర్ ఫ్రూట్స్ ఇలాంటివి కూడా మనం గుళ్ళో ఇవ్వటము, ఇట్లాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి. కుజుడు కండరాల గుజ్జు, సో ఆ నెగిటివ్ ఎనర్జీ ఖర్చు పెట్టాలంటే కొంత నడక, ప్రాణాయామం, కండరాల గుజ్జు కొంచెం ఖర్చు పెట్టు, ఎనర్జెటిక్గా ఉండగలిగితే కనుక సో ఈ ఎనర్జీ స్ట్రీమ్ లైన్ అయిపోయి పాజిటివ్గా ఉంటుందండి. సో మీకు కనుక ఇంకా మీన రాశి గురించి తెలుసుకోవాలి క్షుణ్ణంగా అనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు మీన రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జననం ఎందుకు జరిగిందని ఒక వీడియో కూడా రిలీజ్ చేసామండి. సో ఎక్సలెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.